హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా అన్నయ్య వాళ్ళు వచ్చిర్రు, అందుకనే చేపల కర్రీ చేస్తున్నా స్పెషల్గా. ఏంటిదంటే చూడండి, ఉష్కదంతులు ఉష్కదంతులు కొంగమూతి చేపలు, జల్లలు, ఒకటి చిన్నదైతే ఇంకో కొరమేను, అన్నీ మంచిగా ఉన్నాయి. ఆల్ మిక్సింగ్ చిన్న చేపల కూర. ఇవి వండుకోవడానికి అయితే అల్లం ఎల్లిగడ్డ నూరుకోవాలి. ఇంకో ఒక ఉల్లిగడ్డ అయితే కాలుస్తున్నాను మంచిగా. ఇవన్నీ కాల్చుకొని కూర అయితే చేసుకుందాం. పులుసు అంటే చేపల పులుసు పెడుతున్నా మామూలుగా. ఇది మొత్తం ఎలా చేస్తానో చూడండి. ఏమైంది పోలే? ఇవన్నీ మళ్ళీ మసాలా ప్రిపేర్ చేసి, అంటే అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ కాల్చింది పేస్ట్ చేసినాక కలిపే చూపిస్తా.
ఇగో మామయ్య.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
చేపలకైతే అల్లం ఎల్లిగడ్డ నూరుకుంటున్నామని చెప్పాం కదా, ఇందులోనే కాల్చిన ఉల్లిగడ్డ కూడా వేసి పేస్ట్ చేసిన, అందుకని ఇలా లూజ్గా అయింది మొత్తం పేస్ట్ అనేది. ఇదంతా పడుతుంది, ఎందుకంటే ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ రెండు ఉన్నాయి. పసుపు కొంచెం,
తక్కువ వేసుకోవాలి కారం, ఎందుకంటే మా కారం ఎక్కువ ఉంది.
కారం పెద్ద చెంచాతోటి ఒక చెంచా. ఇవన్నీ ఇట్లా మంచిగా కలుపుకొని ఇప్పుడైతే కూర బొగ్గుల పొయ్యి మీద వండుతున్నాం కాబట్టి ఇంకా పోయి ఆడ కూర్చొని మంచిగా వండుకుందాం. ఇది మంచిగా కలుపుకొని చింతపండు కూడా నానబెట్టుకున్నా. ఇది పోపు వేసుకునేసరికి మనం దాన్ని పులుసు తీసుకుందాం. ఇది పోపు వేసుకునేసరికి చింతపండు కూడా రసం తీసి పెట్టుకుందాం.
అన్ యాపిల్ అన్ యాపిల్ ఈ బొగ్గులు ఫ్రెండ్స్, ఇది బొగ్గులు పొయ్యి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఫ్రెండ్స్ ఇది తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
నూనె పగిలిపోయి అన్నావు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వంకాయ కాసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఫ్రెండ్స్ ఇది.
అసలు వాటర్ పెట్టుకున్నాను. బొగ్గులు అయితే మంచిగా అయినాయి. గిన్నె పెట్టుకుందాం.
చాలా.
గిన్నె వేడెక్కింది కదా, ఇప్పుడైతే చేపల కూరకి సరిపడా నూనె అయితే పోసుకుందాం.
నూనె ఎత్తుకుందాం.
నూనె వేడెక్కినాక జీలకర్ర వేసుకొని పోపుకి కొంచెం కరివేపాకు వేసుకొని, ఉల్లిగడ్డ అయితే మళ్ళీ వేయట్లేదు పోపులో, ఎందుకంటే మనము ఇందులోనే కాల్చి వేసినాం కదా. ఇప్పుడు ఈ ముక్కలను కూడా ఇందులో వేసేద్దాం. కొంచెం ఒక వన్ మినిట్ వరకు ఆగి పులుసు అయితే పోసుకుందాం. చేపలనే పులుసు పోసుకొని వచ్చింది.
చెప్పమని
చేపలు కలిపిన దాంట్లోనే పులుసు పోసుకొని ఇలా మంచిగా ఇలా అంతా అనేస్తే ఈ కారం కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు పులుసును కూడా పోసుకుందాం.
పులుసు చూసి అయితే పోసుకోవాలి, ఎందుకంటే కొంతమంది పులుసు ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి మన టేస్ట్ తగ్గట్టు అయితే పోసుకుంటే సరిపోతుంది.
ఓ ఫుల్ ఆర్డర్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బొగ్గులైనాయి.
పులుసు పోసుకున్నాక ఇట్లా మంచిగా కలుపుకోవాలి. పట్కార ఎక్కడ పోయిందిరా? కాలుతుంది అది. అసలు నాకు పట్కార అలవాటు లేక,
అలవా బట్ట అలవాటు లేక.
అసలు మనకు మసిబట్ట పట్టుకోవడం అలవాటు లేక ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఇందులో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని గరం మసాలా, ధనియాల పిండి కూడా వేసుకుందాం. మెంతుల డబ్బా తెచ్చినది ఆఫ్ చేయాలి. జీలకర్ర మెంతుల పొడి కొంచెం, ఇదైతే ధనియాల పొడి వేసుకొని కొంచెం గరం మసాలా అయితే కొంచెం వేసుకుందాం. ఉప్పు అయితే కారంలోనే ఉంది కాబట్టి లాస్ట్కు కొంచెం వేసుకుందాం, ఎందుకంటే పులుసు కూరలకి ఉప్పు ఎక్కువ పడుతుంది కదా. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయినాక ఉప్పు వేద్దాం.
బాబా.
వస్తుందా వాసన చేపల కూర? అసలే ఎందుకని అంతేనా? కొంచెం అయితే మారుపు చూసి వేసుకుంటున్నా.
అది మంచిగా వచ్చింది వెనకాల ఇప్పుడు దాన్ని పడేసి
చేపల కూర రెడీ.
రాదు.
చేపల కూర రెడీ, వేడి వేడి చేపల కూర.